చెయ్యరాని కార్యములు చేసి ఇక నేను పనికిరానని తమకు తామే జడ్జి చేసుకునే వాళ్ళు లేకపోలేదు. అలాంటి వాళ్ళను సైతం దేవుడు సంధించి అంటాడు, నేను తీర్పు తీర్చక మునుపే నీకు నువ్వే ఎలా తీర్పు తీర్చుకొనుచున్నావు? నేను కదా తీర్చాలి. నేను అర్థం చేసుకున్నా, వదిలేసే. మరోసారి అలాంటి తొట్టుపాటు అడుగులు వేయొద్దు, ఆ ఛాన్స్ ఇవ్వద్దు, అడుగులు జారద్దు, దిద్దుకో, సరి చేసుకో. నేను నీకు ఛాన్స్ ఇస్తున్నా, దిద్దుకో. మరోసారి మళ్ళా ప్రయత్నించు, మళ్ళీ మళ్ళీ ప్రయత్నించు, జయం వచ్చిందాకా ప్రయత్నించు. గుర్తుపెట్టుకో, నేను లోకమును జయించాను, నా బిడ్డగా నువ్వు కూడా గెలుస్తావు. ఫైనల్. నా బిడ్డగా ఈరోజు నీకు ఆటుపోట్లు అపజయాలు ఎదురవుతుండొచ్చు. ఫైనల్ ఫినిషింగ్ టచ్, ముగింపేంటో తెలుసా? నీకు జయం ఖాయం. నువ్వే గెలుస్తావు, నువ్వే గెలుస్తావు, నువ్వే గెలుస్తావు.
నువ్వే గెలుస్తావు, నువ్వే గెలుస్తావు, నువ్వే గెలుస్తావు.
ఎందుకంటే ఇదిగో నేను నీ చెయ్యి పట్టుకొని ఉన్నాను, దాన్ని నెరవేర్చే వరకు నేను నిన్ను విడువను, విడువ.
ఎందుకంటే ఇది.